బాపులపాడు మండలం కాకులపాడు సర్పంచ్ కాజా ప్రసాద్ తండ్రి కాసా దశమంతరావు మృతి చెందగా ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించిన గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్.
గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ బాపులపాడు మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి పలు కుటుంబాలను పరామర్శించారు. ముందుగా కాకులపాడు గ్రామ సర్పంచ్ ఖాజా ప్రసాద్ తండ్రి ఖాజా దశవంతరావు మృతి చెందగా ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం రామన్నగూడెం గ్రామంలోని గ్రామ వైసీపీ అధ్యక్షుడు నగలం సత్యనారాయణ తల్లి లక్ష్మి ఇటీవల మృతి చెందగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. అనంతరం రంగయ్య అప్పారావుపేట గ్రామంలో వైసీపీ గ్రామ అధ్యక్షుడు నల్లిబోయిన శ్రీహరి తండ్రి పిఎస్సిఎస్ అధ్యక్షుడు నల్లిబోయిన జయరాం ఇటీవల మృతి చెందగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. అనంతరం వీరవల్లి గ్రామంలో రాయి గోపాలకృష్ణ తండ్రి సత్యనారాయణ మృతి చెందగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్డీసీసీ చైర్మన్ కనుమూరి రాజాబాబు, వైసీపీ బాపులపాడు మండల కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, సూరపనేని రాధాకృష్ణమూర్తి, బాపులపాడు పిఎస్సిఎస్ అధ్యక్షుడు దయాల విజయనాయుడు, తిప్పనగుంట పిఎస్సిఎస్ అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్, కృష్ణా జిల్లా వైసీపీ యువజన విభాగం ఉపాధ్యక్షులు ఎర్రంశెట్టి రామాంజనేయులు, కృష్ణా జిల్లా క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఉప అధ్యక్షుడు కుమరవల్లి కిరణ్మూర్తి, వీరవల్లి గ్రామ కన్వీనర్ గూడవల్లి రత్న సుధాకర్, వీరవల్లి పిఎస్సిఎస్ అధ్యక్షురాలు అల్లాడి తెరిసా, వైసీపీ నాయకులు నన్నపనేని చలపతిరావు, కురిమి శ్రీనివాసరావు, ఎంపీటీసీ పడకల కోటేశ్వరరావు, పడకల వీర్రాజు, చెన్నిబోయిన ఉమామహేశ్వరరావు, ఎర్రగొర్ల వెంకటరామయ్య, కొత్తూరు సాగర్, బేతపూడి సురేష్, కిన్ను మద్దాల, కడిమి ప్రసాద్, షేక్ రఫీ, జొన్నలగడ్డ జోజి, అన్నేపల్లి వర్మ, రామన్నగూడెం సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు, మాజీ సర్పంచ్ డీకొల్లు రమేష్ ప్రసాద్, అప్పారావుపేట గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్, పలు గ్రామాల్లోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు దానికి పరిష్కారం.